ఏదన్నా ఇప్పుడు కొత్త పాటలు రిలీజ్ అవుతున్నాయా?
నా శివుని పాట అది.
శివుని పాట రిలీజ్ అవుతుందా?
ఇంకా షూటింగ్ కాలేదు తల్లి పాట.
షూటింగ్ కాలేదా? ఎట్లుంది ఆ పాట మరి? హిట్ అవుతుందా అది నెక్స్ట్ శివరాత్రికి హిట్ అవుతుందా?
మంచిగా ఉంటుందిరా. ఏమో నాకైతే ఇట్ట అవుతుందని అనిపిస్తుంది తల్లి. మంచిగానే ఉంది సాంగ్ అయితే.
నీ గొంతులో ఏదో ఒక మ్యాజిక్ ఉంటుంది అనమాట, ఎవరికి ఉండదు అట్లా నిజంగా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్ వాయిస్ ఉంటుంది.
అంతేనా తల్లి?
ఆ వాయిస్ భలే ఉంది అసలు. చెప్పినా మీ ఆయన లేదంటే ఎవరన్నా మీ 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 గొంతు భలే ఉంటుందండి అని చెప్తారా?
Thank you తల్లి. నాకంతా బయట వాళ్ళు చెప్తూనే ఉంటారు తల్లి. అంతే, యాంకర్లు చెప్తూనే ఉంటారు, కెమెరా మ్యాన్ చూసి మమ్మల్ని వీడియోలు తీస్తారా, అంత మీ వాయిస్ బాగుంటుందమ్మా అంటారు. మంచిగా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది నిజంగా నా గొంతులో అంత మ్యాజిక్ ఉందా అనిపిస్తుంది?
నాకు మాట్లాడితే అంత రాదురా నిజంగానే.
అవును, పాట పాడితే వస్తుంది కదా.
ఏంది మాట్లాడితే అంత రాదు, పాటకు మంచిగా వస్తుంది అనేది నేను అనుకుంటా ఇక.
అమ్మ అప్పుడు తెలంగాణ ఉద్యమం నడుస్తూ ఉండే, అప్పుడు మీరు కోలాటాలు కూడా వేస్తారు కదా, అప్పుడు పోయి వేసేటోళ్ళ?
అవును వేసేది ఏ వేసేది తల్లి.
అప్పుడు ఉద్యమంలో పోయి కోలాటాలు ఆడి పాటలు పాడేటోళ్ళ?
ఇప్పుడు గిన్నె గురించి పాడేది నేను ఇది. ఉస్మానియా గడ్డ మీద ఏనుగోపాలరెడ్డి, ఉడికిందా నీ రక్తం వేణుగోపాలరెడ్డి, వేణుగోపాలరెడ్డి ఓ ఏనుగోపాలరెడ్డి, ఏనుగోపాలరెడ్డి మా ఏనుగోపాలరెడ్డి, ఉస్మానియా గడ్డ మీద వేణుగోపాలరెడ్డి, ఉడికిందా నీ రక్తము ఏనుగోపాలరెడ్డి, నల్లగొండ నీళ్ళ బాధ వేణుగోపాలరెడ్డి, నీకు నరాలంత పిండిందో వేణుగోపాలరెడ్డి, ఏనుగోపాలరెడ్డి ఓ ఏనుగోపాలరెడ్డి, ఏనుగోపాలరెడ్డి నా ఏనుగోపాలరెడ్డి, ఉస్మానియా గడ్డ మీద ఏనుగోపాలరెడ్డి, ఉడికిందా నీ రక్తము ఏనుగోపాలరెడ్డి, తెలంగాణ రాత చూసి వేణుగోపాలరెడ్డి, నువ్వు యాతనెంత పడినావు వేణుగోపాలరెడ్డి, ఏనుగోపాలరెడ్డి ఓ ఏనుగోపాలరెడ్డి, ఏనుగోపాలరెడ్డి నా ఏనుగోపాలరెడ్డి, ఉస్మానియా గడ్డ మీద వేణుగోపాలరెడ్డి, ఉడికిందా నీ రక్తము ఏనుగోపాలరెడ్డి.
అమ్మా
ఇట్లా వాడే తల్లి.
అప్పుడు ఉద్యమాలకు పోయినావా నువ్వు?
ఉద్యమాల గురించే ఇట్లా వాడుకునేది.
తెలుసా అప్పుడు ఏం జరుగుతుంది అసలు? ఇట్లా కోలాటాలు ఆడనీకి పోతున్నా ఏమన్నా అవుతుందా అని భయం అయిందా?
భయం అయ్యేది అన్నీ.
ఇంట్లో ఏమన్నా అనేటోళ్ళ?
ఇంట్లో ఇంట్లోనంటే మనకు సపోర్ట్ ఉండేదిలే ఏదైనా కానీ, పంపించేది కానీ అనేది కొద్దిగా అప్పుడు ఏడతల్లి.
పంపించేటోళ్ళ? నార్మల్గా ఉద్యమాలు జరుగుతున్నాయి, పిల్లలు చచ్చిపోతున్నారు, ఇట్లా ఏమన్నా అవుతుంది అని.
అప్పుడు నాకు అవన్నీ ఏమరికి అప్పటి తెలియదు నాకు.
ఆహా, ఇప్పుడు ఈ మధ్య కాలంలో పోయినావా?
ఈ మధ్య కాలంలో పోయినా నేను, అప్పటి నాకేం తెలుసు తల్లి.
ఆహా, ఒక పది సంవత్సరాల కిందట పోలేదా?
ప- పది సంవత్సరాలయ్యా మరి నేను అన్నది.
మరి అప్పుడు నార్మల్గా ఇట్లా బయటికి పోతే పిల్లలంతా లొల్లిలు చేసుకుంటా ధర్నాలు చేసుకుంటూ ఉండేటోళ్ళు కదా.
అది దాని గురించే ఇప్పుడు ఇది ఇట్లా అట్లా జరిగింది అనేది మరి.
ఈ పాట అదే కదా. అప్పుడు ఉస్మానియాలో పెద్ద యుద్ధమే జరిగింది కదా.
దాని గురించే కదా తల్లి ఆ పాట పాడింది. అవును
ఇవన్నీ తలుచుకుంటే ఏమనిపిస్తుంది అప్పుడు అవన్నీ చేసేటోళ్ళం అని?
అవును.
ఇప్పుడు అంత చేసినాకనే తెలంగాణ వచ్చింది. తెలంగాణ మీద ఏదైనా పాట మంచిగా.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా మరసిపోము మేము, గుండెల్లో గుడి గడుతాం పోరు దండం పెడతాం, ఈరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
విద్యార్థి అమరులారా వందనం పాదాలకు అమ్మ మీద మీ అమ్మ గుర్తొస్తే ఏం పాట గుర్తొస్తుంది?
అమ్మ మీదనా?
ఉమ్.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంలో పుట్టినాని అమ్మ జస్టదాన్ని అంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మ పాడదని తిడుతున్నారా. ఇట్లా వాడుకునే తల్లి ఆడపిల్ల గురించి అమ్మ గురించి అయినా అంటే అట్లా.
ఉమ్. ఇంకా అమ్మ అంటే ఇంకా అమ్మనే కదా, ఎన్ని పాటలు పాడినా తక్కువనే అమ్మ కోసం.
అవును అమ్మ,
అమ్మ, నల్లగొండ అంటే ఎప్పటికీ ఎవ్వరు మర్చిపోలేరు. అప్పుడు ఉద్యమాల గడ్డ అంటే నల్లగొండ అని చెప్పొచ్చు.
అవును తల్లి, అవును.
అట్లా ఈ నల్లగొండ గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
నేను మాటలతో చెప్పను కానీ ఒక పాట పాడతా తల్లి.
ఆ, పాడమ్మా.
తెలంగాణ గుండె సప్పుడురో నా నల్లగొండ ఉద్యమాల పోరుగడ్డేరో నా నల్లగొండ, తెలంగాణ గుండె సప్పుడురో నా నల్లగొండ ఉద్యమాల పోరుగడ్డేరో నా నల్లగొండ, నల్లరేగడి పల్లె బంగారం నా నల్లగొండ, పోరాటపు ఎర్ర చిందూరం నా నల్లగొండ.
నా నల్లగొండ, నా నల్లగొండ ఉద్యమాల, నా నల్లగొండ, నా నల్లగొండ. వా వా, భలే వాడిర్రే.
ఓకే తల్లి,
నిజంగా నల్గొండలో జరిగినవి అవన్నీ ఇప్పటికి కాదు ఎప్పటికీ మర్చిపోలేమన్నమాట. తెలంగాణ ఉద్యమాలు కానీ, ఆ ఫ్లోరిడా ఉద్యమాలు కానీ ఇవన్నీ కూడా భలే వాడినారు, ఒక్క మాటలో భలే వాడినారు.
అవును అవును తల్లి, Thank you రా.
<chuckles>